నీకు ఎలా పడిపోతున్నాయిరా? నీకు ఎలా పడిపోతున్నాయి? సరే మాట్లాడాలి. ఓరే మరి ఇందాక అలా చెప్తే బాగుంది కదరా తమ్ముడు, చంపినవరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankara. Welcome to REALSOLDIER. ఈరోజు మా పచ్చని పల్లెటూరులో ఒక రోజంతా నేను ఏం చేశాను సెలవులోని ఒక డే వన్ డే అంతా షూట్ చేశాను. చిన్న చిన్నగా కట్ చేసి మీకైతే ఈ రోజు చూపిందాం అనుకుంటున్నాను. ఈరోజు మా ఊర్లో ఒక ఫార్మింగ్ చేస్తున్న మా పెదనాన్న వాళ్ళ దగ్గర నుంచి గడ్డి అయితే కొద్దిగా అడగడం జరిగింది. నాలుగు రోజులు వర్షాల కారణంగా ఆవులకైతే ఏమీ లేవు.
నేను ఒట్టుకెళ్ళారు తీస్తాను, రన్నింగ్ అయిపోవట్లేదు.
నీట్గా కోసి మోపు కట్టాను. ఆల్రెడీ మనం టైఫాయిడ్ నుంచి కోలుకుంటున్న బాధ్యతలమే, అదంతా తెలియకుండా ఈరోజు రచ్చరచ్చ చేశాను అనమాట.
ఊరు ఇందాక అలా చెప్తాను కొద్దిగా రా మామ. అలాగే వస్తాను.
గడ్డి మోయడం ఇవన్నీ చేయడం వల్ల కాస్త మళ్ళీ జ్వరం వచ్చినట్టుగా అనిపించింది అనమాట లైట్గా.
ఫైనల్గా ఇంటికి వచ్చేసాం బ్రో.
మొత్తానికి ఇంటికైతే చేరుకున్నాం.
అదే మన
అయితే మనం ఇప్పుడు చేపలు పడుతున్నాం అనుకున్నాం, ఇద్దరం కలిపి అనుకున్నాం అనమాట. మా అన్నయ్య అన్నాడు చేపలు పడితే బాగుంటుంది, పద ఇద్దరం కలిపి వెళ్దాం అనేసి చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం వెళ్తున్న ప్లేస్ అయితే చెరువు కింద అంటారు మా సైడు, కరువు పని అంటారు కదా, ఇదంతా కరువు పని చేసే ఏరియా అనమాట. ఇవన్నీ మా ఊరు పచ్చని పొలాలు, చాలా అందంగా ఉంటాయి చూడడానికి, చాలా ఫంటాస్టిక్గా. ఇప్పుడు పడుతున్న నాలుగు రోజుల నుండి పడుతున్న వర్షం కారణంగా పక్కా వరి అయితే మాత్రం విరక్ కాస్తుంది అనమాట ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్. ఆల్రెడీ మేఘం వేసి ఉంది చూడండి ఎంత అందంగా ఉందో. ఒకప్పుడు చిన్నప్పుడు ఈ ఏరియాలోకి రావాలంటే కొద్ది చిన్నగా భయం అనిపించేది అనమాట. ఎందుకో తెలీదు, ఏదైనా తెలియలేని ఏరియాకి వస్తే కొద్దిగా అలా అనిపిస్తుంది కదా. ఇక్కడ మా అన్నయ్య అయితే ఉండేవాడు, ఇద్దరం కలిపి చడ్డి దోస్తులు, చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం. ఈ విధంగా మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలనో చాలా ఆనందంగా ఉంది. చెప్పులు లేకుండా కింద నడ్డంలోనే చిన్న చిన్నగా గుచ్చుకుంటే ఏమైనా భయంగా ఉంది, కానీ ఫీల్ అయితే బాగుంది. ఇదంతా ఏరియా చూడండి, తాటిపల్లి ఇవన్నీ. బేసిక్గా ఒకప్పుడు తాటిపళ్ళు, తాటి తాండ్ర, లేకపోతే ఇవి మళ్ళీ ఒక దగ్గర పాత్ర వేస్తే వీటి నుంచి వచ్చే తీగలు, ఇవన్నీ చాలా ఎంజాయ్ చేసేవారు. ఇప్పుడు అవన్నీ ఎవరో పట్టించుకోవట్లేదు. చేసే వాళ్ళు ఎవరో ఒకరిద్దరో చేస్తున్నారు, వాళ్ళు కూడా పది రూపాయలకి ఐదు ఇస్తే మనమేమో పది రూపాయలకి పది ఇమ్మంటున్నాం. ఇలా బేరాలు ఆడుతూ పోతున్నాం. ఈ అరటిపళ్ళు ఈ ఏరియా బేసిక్గా ఇక్కడైతే ఆవులు మేపుకోవడానికి వీళ్ళు వాడుకుంటున్న ఒక పొలం. మనం ఇప్పుడు నూతి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఏ నూతులో అయితే చేపలు పడతాం అనుకుంటున్నాం ఆ రెండు నూతుల్ని మీకు చూపెడతాను. ఒక నూతిలో తాటి జిగుళ్ళు, ఒక నూతిలో మట్టపిల్లలు ఉంటాయన్నమాట. మినపసేను మీకు ఐడియా ఉంది కదా, మినపసేను. మనం చేపలు పట్టబోయే నుయ్యి అయితే ఇదే. ఇందులోని ఓన్లీ తాటి జిగుళ్ళు అంటారనమాట. సేమ్ మా సైడ్ అయితే తాటి జిగుళ్ళు అంటారు.
లేరు
సవడ పిల్లలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి, కానీ అలా కాదు.
బండికి బండికాడ ఓకేనా?
వాళ్ళ గీతకి వేయడానికి అయితే మనోడు ఈ మినప చేను తీసిన ఈ మినప చేను ఆల్రెడీ దీన్ని మినప చేను ఒలిసారనమాట.
తింటాయా? ఏది మన అయితే ఫుట్బాల్
ఈ తుప్పలు పట్టుకెళ్ళి దానికి వేస్తే పాలు ఎక్కువ వేస్తుంది అనమాట. రీసెంట్ డేస్లోని ఈ ఏరియాకి రావడం చాలా అరుదు. ఇక్కడ దాకా వచ్చాము, కొద్దిగా కష్టంగా ఉంది హెల్త్ ప్రాబ్లం వల్ల. మనోడు వీటిని ఏమంటారంటే గేలాలు అంటారు కదా, మీ అందరికీ ఐడియా ఉంటుంది.
ఈ రెండు కూడా చెప్తాను, ఐదు చెప్తాను.
మనోడు చెట్టు నుంచి ఒక జాంకాయ తీసుకుని తినడం అయితే జరిగింది. ఈ గేలాలన్నీ కలెక్ట్ చేసి ఆల్రెడీ సేవ్ చేసిన గేలాల్ని తీసి దానికి ఒక చెట్టు కర్రలు రెండు నరికి ఇద్దరికి కలిపి రెండు తయారు చేస్తున్నాడు అనమాట. ఒక ప్లాస్టిక్ ఈ వైర్ తెలుసు కదా, ఇది గేలం తాడు అంటారు మా సైడ్, మరి మీ సైడ్ ఏమంటారో తెలీదు.
నీకు ఏం కావాలి నీకు అన్నీ జంకాలు ఇలా ఉన్నాయి పాప చెప్పి ఎప్పుడు చెప్తున్నాను.
ఇది ఇది గేలానికి కట్టి మళ్ళీ దాని నుంచి మనం ఒక కర్ర కట్టి ఆ కర్ర నుంచి మళ్ళీ మధ్యలో నుంచి ఒక ప్లాస్టిక్ అంటే బిరడ అనమాట, మళ్ళీ చేప లాగుతుందా లేదా
కట్టినాడు కదా అక్కడ ఉన్నాయి, రెండు చెట్లు ఉన్నాయి. ఇది కూడా ఎంత మరి మా అన్నయ్య తాడు తీశాడు
పెద్ద వీడియో ఆడదాం.
తెలియడానికి ఒక బిరడా కట్టి ఆ బిరడా ద్వారా ఇదనమాట.
మొదలది
ఈ బిరడా ద్వారా మనకు
ఒక మరక.
నా ఫోన్ చేసి
తెలుస్తుంది అనమాట చేప పడుతుందా లేదా అనేది.
నేను అప్పుడే ఫోన్ చేయను, నా నెంబర్ నీ దగ్గర ఉందంటే ఉన్న జంకాల
ఆల్రెడీ చేప ఒకవేళ ఎర్రని తినడానికి వస్తే ఇది మునుగుతుంది అనమాట. మునగగానే మనం పైకి లేపాలి. ఇదే నుయ్య. ఫస్ట్ మనం వేరే నువ్వు చూపించాము, సెకండ్ నుయ్య అనమాట. ఇది సొంకరోలు నుయ్య అంటారు. రెండో ఫస్ట్ సారి చూపించింది కోసం అప్పలాడి గారి నూతు అంటారు. ఇది రెండు వేరు వేరు. ఇది మా నుయ్య అనమాట.
వెళ్ళిపోతాను.
ఇందులో చాలాసార్లు మునిగాం, ఈత కొట్టాం.
అదిగో కప్ప తాబేలు వచ్చింది, తాబేలు వచ్చింది.
అగో చూసారా తాబేలు వచ్చింది ఒకటి, తాబేలు కప్ప. ఇందులో మట్ట పిల్లలు ఉంటాయి. మట్ట పిల్లలు అంటే మట్ట గిడసలు అంటారు చాలామంది. ఎంతకన్నా నార్మల్గా దేశీ భాషలో ఏమంటారు నాకు తెలీదు. అన్నీ అయితే రెండు కర్రలు అయితే నరికొచ్చాడు, ఒకటి అడిగి ఒకటి నాకు. బేసిక్గా మనం జీవహింస చెయ్యరాదు అనుకుంటాం, ఎందుకో తెలీదు మూమెంట్ అలా వచ్చింది మైండ్లోని. మనోడు గేలాలు తీద్దాం పడదాం అంటే జస్ట్ ఒక వీడియో షూట్ చేసినట్టు ఉంటుంది,
ఎర్ర ఎర్ర పడితే అమ్మంటారు వాళ్ళు.
చూపించది
పెట్టినట్టు ఉంటుంది అనేసి చేపలు తవ్వాడు.
ఏ కూర వండుకుంటారు వాళ్ళు.
ఇదైతే చైనా వాళ్ళకైతే చాలా ఇష్టం అంట, వాళ్ళకి ఇచ్చేద్దాం ఏంటి పట్టుకెళ్ళి అంటున్నాడు. వాళ్ళైతే మటన్ వేపుకుని తిన్నట్టు తింటారు అని అంటున్నాడు.
అయిపోయిందా? రెండు వేసుకుంటా
అలాగే మా అన్న అయితే జేసీబీ డ్రైవరు, చాలా బాగా చదువుకున్నాడు, మా సీనియర్ అనమాట టెన్త్లోని.
సరే పెద్ద ఎర్ర ఫస్ట్ కానీ
ఎర్రను పెట్టడం నువ్వు దాకా పట్టుకొచ్చాడు, నేర్పిస్తున్నాడు.
ఈ సౌండ్ ఈ సముద్రం మీద ఏటాడు గేలలు
బేసిక్గా ఇవేమో మనకు తెలియదు, నేను ఎప్పుడు పట్టలేదు కూడా. ఇలాంటివి వెయ్యాలని నాకేమీ ఆశ కూడా లేదు. వాడు చెప్పాడు అనేసి వచ్చేసాను అంతే.
ఒక్క నిమిషం కాయ అంతా చూడు మింగేస్తుంది.
వెయ్యి ముందు చూద్దాం.
నువ్వు కాసం ఉందనా
వేసాం రెడీ, టక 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 పడిపోతాయి అనుకున్నాం, గంటకు ఒకటైనా పడుతుంది అనుకున్నాం.
అయిపోయింది చూడు గేలం పని సూట్ కరేగా
మొత్తానికి మూడు నాలుగు గంటలు కష్టపడిన తర్వాత తెలిసింది ఇందులో చేపలు పడడం అంటే కత్తితో సాము చేసినంత ఈజీ కాదని.
కొత్త చూడు ఆగు మరుగు ఉన్నాయి చేపలు
కత్తితో తిప్పడం ఈజీయే కానీ కత్తి మీద నడవడం కష్టం కదా.
గేలం సరే
ఆ పక్కన ఆడేసాడు, ఈ పక్కన నేను వేసాను. ఒకటి మొక్కలు ఒకరు చూసుకున్నాం.
పెద్ద గేలం
ఏమన్నాడు అంటే రెండు నిమిషాల్లో రెండు వందల చేపలు పట్టేద్దాం అన్నాడు.
అప్పటికే చేపలు పట్టి వేయలేదు గేలం ఈ గేలం
చూస్తే ఈత ఒక్కలేదు, అసలు చేపలే పడట్లేదు. గంట అయింది వేసి, ఒకడు కూడా లాగలేదు.
అది బతికి అక్కడ
ఆ పక్కాడు ఈ పక్కాడు, మా పక్కని చేపలు తేలుతున్నాయి కానీ ఇందులో ఏం లేదు. చెట్లు తుప్పలు చూసాం, ఒకసారి ఆడిని చూసాం, ఆడి ముఖం నేను చూసాను, పడిపోద్ది అన్నాడు, లాగుతుంది అన్నాడు.
ఫైనల్గా చేప పడింది వాళ్ళ.
మొత్తానికి అయితే మనకు పడిపోయింది బ్రో. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఏం మర్చిపోయినరా
ఏ తెలీదు, దానికి హింసగా ఉన్నా సరే నాకు కొద్దిగా ఆనందంగానే ఉంది, ఏదో పడింది అనేసి.
ఇగో మన గేలానికే పడింది, మన తీస్తాడు. అది మట్టపిల్ల
మడతలే
ఫస్ట్ టైం కదా, ఎప్పుడు పట్టలేదు.
ఇంజిన్ మార్ప.
జస్ట్ అది లాగింది, నేను ఎలా లాగ్గానే అది పడిపోయింది పడిపోయింది ఫస్ట్ మట్ట పిల్ల అంటారు, I mean మట్ట గిడస.
మడతలే ఎలా ఆడతారు కానీ నువ్వు నీ నోట్లో తెలుసు ఇక్కడ ఎలా పడతారు ఎలా పడుతుంది నాకు అసలు నీకు ఎటు ఎలా పడిపోతున్నారా?
పులుసు చాలా బాగుంటుందంట. మన సెకండ్ పార్ట్లో పులుసు కూడా చేయడం చూపెడతాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నీకు ఎలా పడిపోతున్నాయి?
రెండోది పడిపోయింది మనకే, ఆడికి పడలే. మొత్తానికి ఓవరాల్గా ఒక పది పదిహేను అయితే పట్టాము. సెకండ్ వీడియోలో పులుసు ఎలాగెట్టాలో చూపిస్తాను.
ఇది కొద్ది పెద్దదే.
అలాగే నువ్వు ఎక్కడే గాయ నేను అక్కడ.
అందులో గడ్డిలో ఉంది. This is called మట్టపిల్ల. జై హింద్, జై భారత్.